ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకున్న అంశం లక్ష్మీ నివాసాలైనటువంటి కదంబ పుష్పాల గురించి ఈ రోజు మనం తెలుసుకుందాం. కదంబ పుష్పాలను సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. శ్రావణ మాసపు పూజలు, వ్రతాల్లో వీటిని విరివిగా వాడతారు. కదంబాలు జగన్మాతకు ఇష్టమైనవే కాబట్టి కదంబ వనవాసిని, కదంబ కుసుమప్రియ అంటూ లలిత సహస్రనామం ఆ తల్లిని స్తుతిస్తూ ఉంటుంది. పురాణాల్లోనూ ఈ మహావృక్షానికి సంబంధించిన ప్రస్థానాలు కనిపిస్తూ ఉంటాయి. ఔషధ మొక్కగాను కదంబానికి ఎంతో పేరు కలదు. మరి అంతటి విశిష్టత కలిగినటువంటి కదంబ వృక్షం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఆధ్యాత్మిక పరిమళను వెదజల్లే కదంబం పూలంటే అమ్మవారికి ఎంతో ప్రీతిపాత్రం. తెల్లని తెలుపుతో చూడముచ్చటగా ఉంటాయి. మొగ్గగా ఉన్నప్పుడు ఆకుపచ్చని బంతుల రూపంలో ఆకట్టుకుంటూ ఉంటాయి. క్రమంగా పసుపు పచ్చగా మారిపోతాయి. చివరగా చిన్న చిన్న తెల్లని రేఖలతో పూబంతిలా కనువిందు చేస్తూ ఉంటాయి. ఆకారమే కాదు, సువాసనలు కూడా ప్రత్యేకమే. వానాకాలంలో విరగబూస్తూ లక్ష్మీదేవి పూజల్లో భాగమవుతూ ఉంటాయి. కర్ణాటక, కేరళ రాష్ట్రంలో కదంబ ఉత్సవం పేరుతో ఈ వృక్షానికి ప్రత్యేకమైన పూజలు జరిపిస్తూ ఉంటారు. పురాణాల్లో కడిమి, రుద్రాక్షాంబ, కృష్ణప్రియ తదితర పేర్లతో ఈ చెట్టు ప్రస్తావన కనిపిస్తూ ఉంటుంది. కదంబ వృక్షాన్ని దక్షిణాదిన పార్వతీదేవి స్వరూపంగా భావిస్తారు. దీని వెనుక ఒక ఆసక్తికరమైన కథ ప్రాచుర్యంలో ఉంది. గార్ధవాసరుడు అనే రాక్షసుడు ఘోర తపస్సు చేసి మనుషులతో కాని జంతువులతో కాని తనకు మరణం ఉండకూడదని పరమేశ్వరుడి నుంచి వరం పొందాడంట. ఆ గర్వంతో దేవలోకం వరకు వెళ్లి ఇంద్రుడి పైన దండెత్తాడు. ఆ అసురుడి ఆట కట్టించడానికి విష్ణుమూర్తి మోహిని రూపంలో గార్ధబాసురుడి వనానికి వెళతాడు. అందమైన అమ్మాయి రూపంలో విష్ణువుకి సహాయంగా బయలుదేరుతుంది పార్వతీదేవి. ఆ అందానికి ముగ్ధులైనటువంటి రాక్షసులు ఆమెను మోహిస్తారు. మరోవైపు మోహిని అవతారంలో ఉన్న విష్ణుమూర్తి పట్ల ఆకర్షితుడై నీడలా వెంబడిస్తాడు గార్ధబాసురుడు. దీంతో సగం తోడేలు సగం మనిషి అవతారం ఎత్తి ఆ రాక్షసుని సంహరిస్తాడు విష్ణుమూర్తి. అప్పుడే పార్వతీదేవి కదంబ వృక్షంగా మారి అగ్ని జ్వాలలతో అసుర సైన్యాన్ని వధిస్తుంది. ఉత్తరాదిన దీనికే కృష్ణపక్షం అనే పేరు కూడా కలదు. రాధాకృష్ణుల ఆటపాటలన్నీ కూడా ఈ కృష్ణ వృక్షం కిందే జరిగాయంటారు. భాగవతంలో అనేక సందర్భంలో ఈ వృక్షం గురించి ప్రస్తావన ఉంటుంది. ఈ పవిత్ర వృక్షానికి అనేకమైన ప్రయోజనాలు కూడా కలవు. ఈ చెట్టు కలపను తేలికపాటి ఫర్నిచర్ తయారీలో వాడతారు. పరిమళాలు వెదజల్లి కదంబ పూలతో అత్తర్లు, రకరకాల సౌందర్యోత్పత్తులను తయారు చేస్తారు. పువ్వులు, ఆకులు, బెరడు ఆయుర్వేద ఔషధాల తయారీలో పనికొస్తాయి. ఇందులోని క్లోరోజెనిక్ ఆమ్లం కాలేయ వ్యాధులను నయం చేస్తుందంట. కదంబ కషాయం, కదంబ ఆకుల బెరడులు నొప్పిని, మచ్చలను తగ్గిస్తాయి. వీటిలో వాపులు నిరోధించే గుణాలు కూడా కలవు. గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో, కొలెస్ట్రాల్ నియంత్రించడంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది కదంబం. రక్తంలో చక్కెర స్థాయిలను కూడా అదుపు చేయగలదని అధ్యయనాలు చెప్తున్నాయి.
ఒక్క మాటలో చెప్పాలంటే ఈ దేవతా వృక్షం సుందరమైన రూపంతో పాటు సువాసనను విరజిమ్మడమే కాదు, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాన్ని కూడా అందిస్తుంది. తక్కువ నీటితో అడవుల్లోనూ పెరటుల్లోనూ పెరిగిన ఈ ఎత్తైన వృక్షం ఇప్పుడు 4-5 అడుగుల ఎత్తులోనూ లభిస్తుంది. మరి తెలుసుకున్నారు కదా కదంబ వృక్షం యొక్క విశేషాలు. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు.